హాయ్ అండి, నమస్తే. నేను మీ సుజాత. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు ఎండు చేప కూర ఎలా వండుకోవాలో చూద్దామా. ఈ కూర అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టం అండి. ఆ కూర ఎలా వండుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఎండు చేపలు వేడి నీళ్ళలో శుభ్రంగా వేసి కడిగి పెట్టుకొని ఎండు చేపలు, చింత చిగురును శుభ్రంగా బాగు చేసుకుని పొడి చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా అయితే కాగిన నూనెలో ఎండు చేప ముక్కలు వేసుకుని నూనెలో వేయించుకోవాలి. నేను ఎండు చేప ముక్కలు వేసానండి. ఎండు చేప ముక్కలకి ఇవి సప్పగా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి అవి నూనెలో వేయించుకోవాలి. అదే ఉప్పు చేప ముక్కలు వేసుకునే పళ్ళం అయితే కనుక సాల్ట్ అనేది వేసుకోని అవసరం లేదండి. ఓన్లీ పసుపు ఒకటి వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఎండు చేప ముక్కలు దూరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే నూనెలో అయితే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఇది చింత చిగురు పులుపుగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఉల్లిపాయ సరిగ్గా వేగదు, మాడిపోతుంది. ఆ ఉల్లిపాయ ముక్కల్లో తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసుకుని, ఇందాక మనం చేపలకి, ఎండు చేపలకి వేసామండి ఉప్పు పసుపు, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలకి వేస్తున్నాము. ఈ ఉల్లిపాయలకి సరిపడగా, చింత చిగురికి సరిపడగానే కొంచెం ఉప్పు కారం కూడా ఈ చింత చిగురు కూరలో అయితే ఎక్కువగానే పడుతుంది, ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత పొడి చేసి పెట్టుకున్న చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు మొత్తం ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ చింత చిగురు కూడా మనం నూనెలోనే వేగుతుందండి, నీళ్ళు అనేది అసలు వేయము, నూనెలోనే వేగుతుంది. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చింత చిగురు వేసేటప్పుడు నూనె అంతా చూసారా, చింత చిగురు బాగా పీల్చేసింది. అందుకని ఆయిల్ అనేది మనం ఎక్కువగానే వేసుకోవాలి ఈ కూరలోకి, నీళ్ళు వేయం కాబట్టి. అదే నీళ్లు వేసుకునే పడవ అయితే కనుక ఆయిల్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు నీళ్లు వేయట్లేదు కాబట్టి చింత చిగురు మొత్తం నూనెలోనే మగ్గుతుంది కాబట్టి నేను లో ఫ్లేమ్లో పెట్టుకుని చింత చిగురుని బాగా నూనెలోనే వేయించుకుని పెట్టుకుంటున్నాను. చింత చిగురు బాగా వేగిన తర్వాత తగినంత కారము, 2 స్పూన్లు కారం వేసానండి. 2 స్పూన్లు కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి.
ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు ఆ కూరలో వేసుకోవాలి. వేసుకుని 2 నిమిషాలు తిప్పుకుంటూ ఆ చింత చిగురుకి ఆ ఎండు చేపలు మొత్తం కలిసేటట్టు మనం ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకుంటే ఆ చేపలకి చిగురు అనేది, చింత చిగురు పులుపు అనేది బాగా పడుతుంది. అప్పుడు కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చింత చిగురు ఎండు చేపల కూర రెడీ అయిపోయింది.